Hi friends, welcome to my channel. ఈరోజు నేను ములక్కాయ ఎగ్గు కర్రీ చేస్తున్నాను. దానికోసం ఒక 10 ఎండుమిర్చి, 2 స్పూన్ల ధనియాలు, పచ్చి ధనియాలు, ఒక 5 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక 3 ఇలాచి వేసి వేయించుకున్నాను. కొంచెం వేగాక దాంట్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి, తర్వాత 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసి వేయించుకున్నాను. ఈ ఎండు కొబ్బరి పొడి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టి చిక్కటి గుజ్జులా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారింది కదా, దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇది కొంచెం పొడి చేసుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా నానబెట్టి తీసిన చింతపండు గుజ్జును ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా అయినాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీ పెట్టుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ఉడకబెట్టిన కోడిగుడ్లను నేను ఒక 3 తీసుకున్నాను. వీటిని నూనెలో ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం దీంట్లోనే నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను, దాన్ని వేస్తున్నా. కొంచెం ఉల్లిగడ్డలు ఫ్రై అవ్వాలి, మెత్తగా ఉడకాలి. ఉల్లిగడ్డలు ఉడికిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక 3 చిన్న టమాటాలు కట్ చేసుకున్నాను, అవి ఇందులో వేస్తున్నాను. ఇవి వేసి ఒకసారి బాగా కలిపేసి టమాటాలను బాగా మెత్తగా ఉడికించుకోవాలి. టమాటా వేసాను కదండి, ఇది ఇలా ఒకసారి కలిపేసినాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మొత్తం కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటాలు మొత్తం మెత్తగా అవ్వాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపేసి చూడండి, మొత్తం మెత్తగా ఉడికింది. దీంట్లో పసుపు, సాల్ట్ రుచికి సరిపడా వేసుకున్నాను. వేసుకొని మొత్తం కలిపేసి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న దాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో మనం ముందుగానే ములక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని మొత్తం ములక్కాయ ముక్కలకి మసాలా పట్టేలాగా కలిపేసి ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి ఉడికించాలి. తర్వాత దీంట్లో ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని ఈ ములక్కాయ ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. దీంట్లో ఒకటి గ్లాసుడు కంటే కొంచెం ఎక్కువ వాటర్ పడుతుంది. నేను వేసాను. వేసి మూత పెట్టి ఉడికించాను.
ఇలా మసులుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్లు ఇందులో వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించాలి. తర్వాత చూడండి ఎలా దగ్గరికి అయిందో. ఇప్పుడు దించేసుకుందాము. ఇందులో కొత్తిమీర వేసుకోండి. అంతే అండి, కోడిగుడ్డు ములక్కాయ gravy curry. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.